ఈ వీడియోలో మనం ఎక్కువగా బరువు ఉన్నవాళ్ళు వాళ్ళ బరువు తగ్గడానికి కొన్ని ఆహారపు జాగ్రత్తలు తీసుకుంటే తగ్గుతాయని చెప్తూ ఉంటారు. ఆ ఆహారపు జాగ్రత్తలు ఏంటో మనం తెలుసుకోబోతున్నాం. సాధారణంగా 20 సంవత్సరాలు దాటిన తర్వాత మనిషిలో బరువు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. విద్యార్థి దశ దాటేసి నిరుద్యోగిగానో, మంచి ఉద్యోగిగానో, వ్యాపారస్తుడిగానో, శరీర వ్యాయామం అంతగా లేని వృత్తి వల్ల కానీ ఈ పరిస్థితి ఏర్పడుతుంది. సోమరితనం పెరిగిపోయి రకరకాల ఆహారపు అలవాట్లు అంటే బాగా జంక్ ఫుడ్స్ లాంటివి తినడం పెంచేసుకుని అక్కర్లేని బరువు పెంచుకుంటూ వికారంగా తయారవుతారు. కాబట్టి బరువుతో ఇబ్బంది పడేవాళ్ళు ముఖ్యమైన జాగ్రత్తల్ని కనుక తీసుకుంటే మళ్ళీ వాళ్ళ బరువు మెల్లగా తగ్గించుకొని హ్యాపీగా బ్రతకొచ్చు. అవేంటో చూద్దాం. కొవ్వు ఎక్కువగా ఉన్న పదార్థాలను తీసుకోకూడదు, ఇది అందరూ చెప్పేదే. కానీ ఏం చేస్తాం, ఐస్ క్రీమ్స్ కనపడితే ఒక్కటేగా ఈసారికి ఏం కాదు తినేద్దాం అని తింటాం. స్వీట్స్ కనపడితే అబ్బా ఈ ఒక్క స్వీటే అంటాం. కానీ ఆ ఒక్క స్వీట్లో ఎంత షుగర్, ఎంత కొవ్వు అంటే నూనె కానీ నెయ్యి కానీ చాలా వేస్తారు. అది మనకి అవసరం లేనిది. దాదాపు చాలా టైమ్స్ ఎక్కువ తినేస్తాం ఒక్క చిన్న స్వీట్ ముక్కలోనే. ఐస్ క్రీమ్ కూడా అంతే. ఆహారం పరిమితంగా ఉండాలి. మనకేంటంటే బాగా ఆకలేస్తుంటుంది, ఎందుకో ఎక్కువ తినడం పెంచామనుకోండి బాగా తినే కొద్దీ ఇంకా ఎక్కువ ఆకలి పెరుగుతూ ఉంటుంది. సో మనం అప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక లిమిట్లో తినం, ఎక్కువ ఎక్కువ తినేస్తుంటాం. కానీ ఆహారాన్ని లిమిటెడ్గా తినాలి. భోజనం చేసే టైంలో మామూలుగా ఆహారం తీసుకుంటూ చిరుతిళ్ళు పలహారాలు మాత్రం బాగా తగ్గించాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఏవో ఒక స్నాక్స్ తింటాం, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాం, మళ్ళీ తర్వాత ఏదో ఒక స్నాక్స్ తింటాం, మళ్ళీ డిన్నర్ తింటాం, మళ్ళీ ఏదో ఒక స్నాక్స్ తింటాం, లేకపోతే ఈవినింగ్ పూట స్నాక్స్ తింటాం. రకరకాలుగా స్నాక్స్ తింటూనే ఉంటాం. ఇలాంటివన్నీ కట్ చేయాలి. చక్కగా 3 పూట్ల తినాలి, లేకపోతే కుదిరితే 2 పూట్లే తినాలి, అది ఇంకా చాలా మంచిది. మిగిలిపోయిన పదార్థాలను తినకూడదు. ఇది పాసిబులా చెప్పండి? మిగిలిపోయినాయి అని చెప్పి పడేయగలుగుతామా? ఎంత కావాలో అంత వండుకోవడం బెటర్. ఆహారం మిగిలితే వృధా అయిపోతుందని ఎక్కువగా తిన్నామనుకోండి మళ్ళీ బరువు పెరిగేస్తాం. కానీ మిగలకుండా వండుకోగలగడం బెటర్. ఓకే, ప్రతిరోజు క్రమబద్ధంగా శారీరక పరిస్థితిని బట్టి అనుకూలమైన వ్యాయామం చేయడం అవసరం. ప్రతిరోజు వ్యాయామం చేయండి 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 అంటూ ఉంటారు. కానీ అన్ని ఎక్సర్సైజులు అందరికీ సెట్ కావు. మీ బాడీకి ఏది సూట్ అవుద్దో అలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవడం బెటర్. ఇకపోతే మనకి ఏంటంటే కొంతమంది మూమెంట్ ఉండదు, ఇంట్లో పనులకి పని అమ్మాయిలు వస్తారు, తర్వాత బయటకు వెళ్ళాలంటే బండి వాడతారు, కొంచెం కొంచెం దూరాలకు కూడా బండే వాడతారు. ఇలాంటప్పుడు చిన్న షాపింగ్స్కి మిల్క్ తేవడానికో ఇలా దీనికి వెళ్ళేటప్పుడు చక్కగా నడిచి వెళ్ళండి. అలాగే ఇంట్లో పనులు మీకు మీరే చేసుకోండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే బాడీలో మజిల్స్ మూమెంట్ అనేది ఉంటుంది. ఇలాంటప్పుడు మనం తిన్న ఫుడ్ ఫ్యాట్గా మారిపోయి మనల్ని ఇబ్బంది పెట్టకుండా, ఆ ఫ్యాట్గా మారకుండా ఫుడ్ డైజెస్ట్ ప్రాపర్గా అవుతుంది అనమాట. కొంచెం కడుపు ఖాళీగా ఉండగానే భోజనాన్ని ముగించేయాలి. ఇది చాలా కష్టం, కానీ తప్పదు మరి, చేసి తీరాలి. మనం తయారు చేసుకునే ఫుడ్లో షుగర్స్ యూసేజ్ని తగ్గించాలి, బాగా తగ్గించాలి. బెటర్ నిల్గా ఉండాలి, అంటే అసలు వాడకండి.
ఇందులో క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి, అందులో ఆహారపు విలువలు చాలా తక్కువగా ఉంటాయి, అసలు ఉండవని చెప్పొచ్చు. ఆకుకూరలు, క్యారెట్లు, టొమాటోలు మొదలైన వాటిలో క్యాలరీలు తక్కువ, ఆహారపు విలువలు ఎక్కువ. కనుక వీటిని ఉపయోగించడం మంచిది. మనం స్నాక్స్ తీసుకుంటూ ఉంటాం, కొంతమంది ప్యాక్డ్ చిప్స్ అవి తెచ్చుకుంటూ ఉంటారు. వాటి బదులు వెయిట్ తగ్గించుకోవాలనుకునే వాళ్ళు ఈ క్యారెట్స్ని, కుకుంబర్స్ని, టొమాటోస్ని కట్ చేసుకుని సలాడ్స్ లాగా చేసుకుని తినండి. నెలకు ఒక్కసారైనా లేకపోతే 2 నెలలకు ఒకసారైనా మీ వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండండి. అప్పుడే కదా మీకు తెలిసేది మీరు బరువు పెరిగారా తగ్గారా అని. ఇప్పుడు నేను చెప్పినవన్నీ సింపుల్గా ఉండొచ్చు, కానీ ఇవన్నీ ఎంతమంది చేస్తారు చెప్పండి? సింపుల్గా ఉన్న విషయాలు కూడా మనం చేయడానికి ఇష్టపడం, ఎందుకంటే అవి కొంచెం కష్టంగా అనిపిస్తాయి కాబట్టి. పరపరమని ఏ లేస్ ప్యాకెట్స్తో తెచ్చుకుని తింటాం కదా, దాని బదులు క్యారెట్స్ కట్ చేసుకొని సలాడ్స్ లాగా తినడం ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.